Welcome to studiontelugu. Shri Bala Tripura Sundari సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారిని లక్ష గాజులతో అలంకరించారు.
కాకినాడలో 125 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారిని తొలిసారిగా గాజులతో అలంకరించడం జరిగిందని ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి పేర్కొన్నారు. శుక్రవారం శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారిని లక్ష గాజులతో అలంకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మొట్టమొదటిసారిగా గాజులతో అలంకరణ చేయడం జరిగింది. దీనికి పూర్తిగా సహకరించినటువంటి భక్తులకి, అలాగే ఈ రోజుని ఈ దర్శనం ఏర్పాటు చేసినటువంటి పురోహితులందరికీ కూడా ముందుగా నా తరపుని, కమిటీ తరపుని, ఈవో గారి తరపుని అభినందనలు తెలియపరుస్తున్నాం. ఇదే మొట్టమొదటిసారి కాకినాడలో అమ్మవారిని గాజులతో దర్శనం చేయడం. అంచేత కాకినాడలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు రాత్రి 8 గంటల వరకు కూడా దర్శన భాగ్యం కలగజేశారు. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రజలందరినీ కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి నగర శాసనసభ్యులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే ఈ గాజులన్నీ కూడా రేపు పొద్దున్న నుంచి భక్తులందరికీ కూడా పంచడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు అమ్మవారు గాజుల అలంకార రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఈ అమ్మవారు ఈ రూపంలో దర్శనమిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వచ్చి నగరంలో ఉన్న వాళ్ళే కాదు, సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చే భక్తులందరికీ ఈ దర్శనం ఉంటుంది, దర్శన భాగ్యం ఉంటుంది. కాబట్టి వచ్చే భక్తులు వాళ్ళు ఉంచుకుని అందరికీ ఏర్పాట్లు కూడా తగు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు నిన్నటి నుంచి కూడా మా అర్చక స్వాములు వారి నైపుణ్యంతో అమ్మవారిని ఆ దర్శన రూపంలో దర్శనం ఇవ్వడానికి ఏర్పాట్లన్నీ చేశారు. అదేవిధంగా మా చైర్మన్ గారు బాబ్జీ గారు, అదేవిధంగా మిగిలిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ఈరోజు స్థానిక శాసనసభ్యులు కూడా దర్శనానికి వస్తామని చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈరోజు సాయంత్రం వరకు అందరూ వినియోగించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందుతారని కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే.